హాయ్ గాయ్స్, అందరూ మామూలుగా కర్రీ చేసుకుంటారు, చికెన్ కర్రీ. మనం వెరైటీగా ఉంటుంది కాబట్టి దోసకాయ చికెన్ కలిపి వెరైటీగా చేసుకుందాం రండి. హాయ్ ఫ్రెండ్స్, ముందు గ్యాస్ వెలిగించుకుందాం. అది బాగా హీట్ అవ్వాలి. కొంచెం బాగా హీట్ అయినాక ఆయిల్ పోసుకోవాలి కొంచెం, అంటే దానికి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ లైట్గా తీసుకోవాలి. ఓకే, ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, కొంచెం హీట్ అవ్వనివ్వాలి. కొంచెం హీట్ అయినాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాలి. కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని ఆయిల్. బాగా చాలా ఫ్రై. ఆనియన్స్ ఉడికిపోవాలి మనకి, అప్పుడు బాగుంటుంది. కొంచెం బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి, కలిపెడుతూ ఉండాలి. కొంచెం ఇంకా ఇంకా కొంచెం మాడిన తర్వాత కొంచెం లైట్గా ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. కొంచెం మంట తగ్గించుకోవాలి. టమాటా బాగా మెత్తగా అయిపోయిన దాకా మనం కొంచెం సేపు వదిలేయాలి.
కొద్దిసేపు మనం ప్లేట్ పెట్టేసుకోవాలి. ఒకసారి ఇప్పుడు తీసుకొని కలిపెడదాం. ఇప్పుడు బాగా దగ్గరికి అయింది. ఇప్పుడు చికెన్ వేసుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు బాగా కలిపి పెట్టుకుందాం. ఇప్పుడు కొద్దిసేపు ప్లేట్ పెట్టేద్దాం. సాల్ట్ వేసి ప్లేట్ పెట్టేద్దాం. దీనికి సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. కొంచెం తక్కువ వేసుకున్నా పర్లేదు, ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం. కొద్దిసేపు ప్లేట్ పెట్టేద్దాం. వేసి కలుపుదాం. బాగా బాగా కలపాలి. కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. కొంచెం లైట్గా సరిపడంత. బాగా కలుపుకోవాలి. కొద్దిసేపు బాగా ఉడకనియాలి. ప్లేట్ పెట్టేసుకుందాం. మనం ఇప్పుడు ప్లేట్ తీసుకొని కొంచెం లైట్గా కారం వేసుకోవాలి. దానికి సరిపడంత కారం వేసుకోవాలి. ఎక్కువ మీడియంలో వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి.
బాగా కొంచెం స్పూన్ తోటి లైట్గా అల్లం పేస్ట్ వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్ కోసం. బాగా కలుపుకోవాలి. బాగా మంచిగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి కొంచెం లైట్గా వేసుకోవాలి. మినిమం మనకి ఎంత కావాలో అంత. బాగా కలుపుకోవాలి. మనకి ఎంత కావాలో అంత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం లైట్గా వాటర్ పోసుకోవాలి, కొంచెం లైట్గా. ఇవి కొంచెం బాగా ఉడికిన తర్వాత అప్పుడు మనం దోసకాయ వేసుకోవాలి, కొంచెం లైట్గా. ఇప్పుడు ఒక 5 మినిట్స్ ప్లేట్ పెట్టేద్దాం. ఇప్పుడు మనం ఉడికిందో లేదో చూద్దాం. Okay right. ఇప్పుడు మనం దోసకాయలు వేసుకుందాం. బాగా పట్టి కలుపుకుందాం. కొద్దిసేపు ప్లేట్ పెట్టుకుందాం. కొంచెం లైట్గా ఇన్ని వాటర్ పోసుకోవాలి, చాలు.
ఒక మనకి ఎన్ని కావాలో అన్ని. ఇప్పుడు కొంచెం మంట ఎక్కువ పెట్టుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకుందాం. కొంచెం బాగా ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఉడికింది ఆల్రెడీ. కొంచెం లైట్గా చికెన్ మసాలా వేసుకుందాం, మనకు మంచి టేస్ట్ వస్తుంది. కావాల్సినంత వేసుకోవాలి. ఓకే, కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ తాగిన తర్వాత అప్పుడు చూద్దాం. ఆల్మోస్ట్ రెడీ. ప్లేట్ పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనకి ఉడికిందో లేదో చూసుకుందాం. ఓకే, మనం అనుకున్న దోసకాయ చికెన్ మంచి రెడీ అయింది. వావ్, ముక్క కూడా చాలా బాగా ఉడికింది, దోసకాయ కూడా బాగా ఉడికింది. ఓకే, మనం అనుకున్న దోసకాయ చికెన్ రెడీ అయింది. ఓకే ఫ్రెండ్స్, బంద్ చేసుకుందాం ఇప్పుడు. ఓకే, మీకు ఇలాంటి వీడియోలు కావాలంటే ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ప్లేట్లో వేసుకొని కొంచెం దోసకాయ చికెన్ కొంచెం టేస్ట్ చేద్దాం, అంటే ఎలా ఉందని. ఓకే, వావ్, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు దీనికి ప్లేట్ పెట్టేసుకుందాం.